రాత్రికాల ప్రార్థన. కృప, కనికరము, జాలి, దయ కలిగిన గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే కొనియాడబడి ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన రాజా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము ఈ రాత్రి కాలము వరకు మాకు తోడై మమ్మల్ని ప్రతి విషయంలో నడిపించి క్షేమముగా నీ సజీవ రెక్కల క్రింద దాచి కాచి కాపాడారు తండ్రి. స్తోత్రాలు. మాకు కావలసిన ప్రతి అవసరతను అక్రతను మీ నామంలో తీరుస్తూ దేవా, మాకు కావలసిన ఈవులన్నీ మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. అవును యేసయ్య, మేము ఎన్నో విషయాలలో భయపడుతూ కృంగిపోతూ ఆలోచనలతో పాపంలో చెడి పడి ఉన్నప్పుడు తండ్రి, మీ అమూల్యమైన రక్తమును చిందించి మమ్మల్ని కొనుక్కున్న గొప్ప దేవుడవు. మేము నరకానికి వెళ్ళకుండా నీ రక్తము చిందించి మమ్మల్ని కొనుక్కొని పరలోక మార్గమును మాకు అనుగ్రహించిన గొప్ప దేవ స్తోత్రాలు యేసయ్య. మేము భయంకరమైన కృంగుదలలో దుఃఖంలో ఉన్నప్పుడు నీ వాక్యము చేత ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. మేము తండ్రి, మాపై అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుండి మమ్మల్ని తప్పించి తండ్రి నీ సొత్తుగా మమ్మల్ని చేసుకుని ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహాపరిశుద్ధుడైన రాజా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి తండ్రి, వారి భయాల నుండి విడిపించండి తండ్రి. దేవా, వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడవు, వారి ఆలోచనలు తెలుసుకునగలిగిన గొప్ప శక్తివంతుడవు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. వారు ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారు తండ్రి, వారికి కావలసిన సమాధానము మీ నామంలో దయచేయండి తండ్రి. అనారోగ్య పరిస్థితిలో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనేక మంది తండ్రి ఎన్నో అనారోగ్య పరిస్థితులలో ఉన్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. దీర్ఘకాలిక రోగాల చేత మంచాన పడి లేవలేకుండా తండ్రి ఐసీయూలో ఉన్నవారు అనేకులు ఉన్నారు యేసయ్య. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, కిడ్నీ సమస్యలు తండ్రి, లీవర్ సమస్యలు దేవా, lungs problems, heart problems, migraine, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, నోటి సమస్యలు, గొంతు సమస్యలు, sugar, B P, P C O D problems, thyroid, cancer, AIDS, పక్షవాతంతో ప్రభు మంచాన పడి ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, కొంతమంది తండ్రి ఘోరమైన అనారోగ్య పరిస్థితుల్లో ఐసీయూలో కూడా ఉన్నారు యేసయ్య. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. స్వస్థపరచండి, ముట్టండి, బాగు చేయండి యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారిని అప్పుల బాధల నుండి విడిపించండి, సహాయం చేయండి తండ్రి. తలగా ఉంచే గొప్ప దేవుడవు గనుక దేవా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ప్రతిఫలమును మీ నామంలో దయచేయండి. మంచి బహుమానాలతో ఆ కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు యేసయ్య. ఈ పాపంతో నిండిన లోకంలో చెడు అలవాట్లతో తండ్రి తాగుడు, తిరుగుడు, దేవా వ్యభిచారానికి కూడా అలవాటై ఉన్నవారు ఉన్నారు దేవా. అలాంటి వారందరినీ మార్చండి యేసయ్య. తండ్రి, వాటి చెడు అలవాట్ల నుండి విడిపించండి దేవా. యవ్వన ప్రాయంను వ్యర్థము చేసుకొనకుండా నీ అందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాట విని వారి భవిష్యత్తు బాగుంచుకునే భాగ్యంను, అట్టి కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నిరుద్యోగంతో బాధపడుచున్న అనేక మంది ఉన్నారు యేసయ్య. వారు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో తండ్రి, వారికి కావలసిన జ్ఞానంను, జ్ఞాపక శక్తిని మీ నామంలో దయచేసి ఆ ఉద్యోగము వారు పొందుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
మానసిక ఒత్తిడితో, కృంగుదలలో, ఒంటరిగా దుఃఖంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ప్రభా సంతోషమును, సమాధానమును నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబాల మధ్య గొడవలతో అనేక కుటుంబాలు ఉన్నాయి యేసయ్య. భార్యాభర్తల మధ్య గొడవలే విడిపోయిన కుటుంబాలు, విడాకుల దాకా వచ్చి ఉన్న కుటుంబాలు, అలాగే భూమి గొడవలు, ఆస్తి గొడవలు అంటూ బంధువుల మధ్య, రక్త సంబంధికుల మధ్య అనేక గొడవలతో ఒకరంటే ఒకరు పడకుండా పగలతో, ఈర్ష్యలతో, అసూయతో నిండి ఉన్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకుని దేవా, ప్రేమ సమాధానము కలిగి జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, పేద కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ఆహారమును అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరమును వారికి దయా కిరీటంగా అనుగ్రహించి నడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. మంచి ఫలితాలతో, నూతన ఆలోచనలతో ఈ సంవత్సరం అంతయు జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడెక్కడైతే మీ రక్షణ సువార్త అందలేదో ప్రభా, అక్కడ రక్షణ సువార్త అందుటకు సహాయము చేయండి తండ్రి. సేవకులు చేస్తున్న పరిచర్యను ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించండి. భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి యేసయ్య. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంను దయచేసి మంచి ఆలోచనలతో ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇతర దేశంలో ఉన్న భారతదేశ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు జాబు, చదువు విషయంలో బయలు వెళ్ళి ఉండగా ప్రభా మీరే కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మేము పడుకొనిచుండగా మాకును తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించండి. ప్రశాంతమైన నిద్రను దయచేయండి. చెడు ఆలోచనలు, చెడు తలంపుల నుండి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.